కులాంతర ప్రేమ వ్యవహారాలు, పరువు హత్యలు నేటికీ దారితీస్తూనే ఉన్నాయి. కన్న కూతుర్ని చంపి తమ పరువును కాపాడుకుంటున్నారు కొందరు తల్లిదండ్రులు. కొన్ని రోజుల క్రితం బీహార్లో ఓ యువతి కులాంతర వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుందన్న కోపంతో కూతురు కళ్ల ముందే అల్లుణ్ణి కాల్చి చంపాడో వ్యక్తి. ఇక ఈ సంఘటన మర్చిపోకముందే గుజరాత్లో కులాంతర ప్రేమ వ్యవహారం ఓ 19 ఏళ్ల యువతి ప్రాణాలను మింగింది. అయితే పరువు కోసం ఆ తండ్రి తన కూతుర్ని ఎంత సింపుల్గా సైలెంట్గా చంపేసి దహన సంస్కారాలు చేసేశాడు. అనుమానం వచ్చిన బంధువులు కొన్ని రోజుల తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు బండారం బయటపడింది. ఇంతకీ అతను తన పెద్ద కూతుర్ని రెండో కూతురు కళ్ల ముందే ఎందుకు చంపాడో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. గుజరాత్లో పరువు హత్య కలకలం రేపుతోంది. నీట్ పరీక్షల్లో మంచి మార్కులతో ర్యాంకు సాధించిన 19 ఏళ్ల యువతి పరువు హత్యకు బలవడంతో విద్యార్థి లోకం భగ్గుమంటోంది. యువతి హత్యకు పాల్పడిన తండ్రితో పాటు ఆమె బాబాయిలను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టవద్దని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇంతకీ అసలేం జరిగిందంటే, బనాస్కాంఠా జిల్లాకు చెందిన చంద్రికా కళ డాక్టర్ కావడం. దీంతో ఆమె పాలన్పూర్ హాస్టల్లో ఉంటూ నీట్ కోచింగ్ తీసుకుంటుంది. ఈ క్రమంలో ఆమెకు వివాహితుడైన హరీష్ చౌదరి అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. ఇది కాస్త ప్రేమగా మారింది. దీంతో ఇద్దరూ కలిసి సహజీవనం స్టార్ట్ చేశారు. ఈ విషయం కాస్త చంద్రిక ఇంట్లో తెలిసింది. చంద్రికను ఇంటికి తీసుకునొచ్చేశారు ఆమె తల్లిదండ్రులు. ఇక హరీష్ కూడా ఓ పాత కేసులో అరెస్టై జైలుకు వెళ్లాడు. జూన్ 21న విడుదలైన హరీష్ చంద్రిక ఆచూకీ కోసం గుజరాత్ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేశాడు. దీనిపై జూన్ 27న విచారణ జరగనున్న క్రమంలో 24న రాత్రి చంద్రికను ఆమె తండ్రి తన అన్నదమ్ములతో కలిసి తన రెండో కూతురు కళ్ల ముందే అతి దారుణంగా హతమార్చాడు. ముందుగా చంద్రికకు పాలలో నిద్రమాత్రలు కల్పించాడు. తర్వాత తన అన్నదమ్ములతో కలిసి గొంతు నులిమి చంపేశాడు.
అయితే హత్య తన రెండో కూతురి ముందు చేస్తూ నువ్విలాగే చేస్తే నీకు ఇలాంటే గతే పడుతుందని బెదిరించాడు. ఇంట్లో వాళ్ళెవ్వరికీ ఈ విషయం చెప్పొద్దన్న అతను రహస్యంగా కూతురు చంద్రిక మృతదేహానికి అంత్యక్రియలు హడావిడిగా నిర్వహించాడు. చంద్రిక అంత్యక్రియలు అంత హడావిడిగా జరపడంపై ఆమె తల్లి తరఫు బంధువులకు అనుమానాలు రావడంతో ప్రశ్నిస్తే విషం తాగి చనిపోయిందని చెప్పాడు. దీంతో వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు ఇదివరకే హరీష్ ఫిర్యాదు కూడా ఉండడంతో చంద్రిక తండ్రిని అదుపులోకి తీసుకుని విచారించగా పరువు హత్య వ్యవహారం బయటపడింది. ఈ కేసులో చంద్రిక తండ్రితో పాటు ఇద్దరిని అరెస్ట్ చేయగా ఇంకో వ్యక్తి పరారీలో ఉన్నాడు.